నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. తమ్ముడైన అయితే చూసిరు కదా దోస్తులు, ఇవాళటి వీడియో వచ్చేసి మిరపకాయలు అయితే కారం ఎట్లా సంవత్సరానికి సరిపడా మేము ఎట్లా తయారు చేసుకుంటాం, పురుగు పట్టకుండా ఏమేమి టిప్స్ పాటిస్తాం, మా విలేజ్లో ఎట్లా చేసుకుంటాం అనేది అయితే చూపిస్తా. తెలిసిన వాళ్ళు అయితే తెలుసు అనుకోవచ్చు. ఇదైతే ఈ వీడియో తెలియని వాళ్ళ కోసం, అంటే సిటీలలో ఉంటారు కదా, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే తీస్తున్నాను. ఎట్లా తయారు చేసుకుంటాం అనేది అయితే ఓ వీడియోనైతే మస్తు ఉంటుంది, లాస్ట్ వరకు చూడుర్రి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇది, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఇంకా కొంతమందికి ఈ వీడియో రికమెండేషన్కి అయితే తీసుకెళ్తుంది, కొంచెం నాకు కూడా సపోర్ట్ ఉంటుంది, ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. ఓ వీడియో చూసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయరి దోస్తులు, వీడియో ఎట్లుంది అన్నది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏ మిరపకాయలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు సమ్మర్ కదా, మాకైతే ముందే అయిపోయింది, 2 నెలల ముందే అయిపోయింది. కానీ అడ్జస్ట్ అయిపోయినాం. అంటే ఎందుకంటే ఫంక్షన్లు ఉన్నాయి, ఫంక్షన్లకు అయితే మనకు కారం ఎక్కువ అవసరం పడుతుంది కదా, నాన్ వెజ్లకు కారం ఎక్కువ అవసరం పడుతుంది కాబట్టి మాకు ఈ ఇయర్లో ఎక్కువ పండుగలు అయినాయి కాబట్టి కారం తొందర అయిపోయింది. ఫస్టే మనం సంవత్సరానికి ఆ గింత అయితే సరిపోతుంది అని ముందే తీసుకోవాలి, ఎందుకంటే మధ్యలో అయిపోతే మళ్ళీ మిరపకాయలు దొరకడు కష్టం. అందుకోసమే ఇక ఈసారి అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నాము. ఏమో ఎప్పుడు ఏ పండుగ ఎట్లా వస్తుందో తెలియదు కదా, అందుకోసమే ఇక ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి కదా మిరపకాయలు. అట్లా మేమైతే 15 కిలోలు అయితే తీసుకున్నాము. ఎప్పటి నుంచో తీద్దాం తొడిమేలు అంటే మాత్రం అస్సలు వీలైతలేదు. చిన్నోడు ఉన్నాడు కదా, ఇక వాడు పడుకున్నప్పుడు తీద్దామని అయితే స్టార్ట్ చేసిన. కొంచెం తీయంగానే లేసుడు కూడా లేచిండు. ఇంకా అట్లా ఇవైతే అంటే మన ఫ్యామిలీని బట్టి ఎక్కువ మంది ఉంటే కారం ఎక్కువ అవసరం పడుతుంది, తక్కువ మంది ఉంటే తక్కువ అవసరం పడుతుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవసరం పడుతుంది కదా. సో అట్లా ఇంకా తొడిమెలు అయితే తీస్తున్నా. ఇవి తీసేసరికి నాకైతే ఒక గంట 2 గంటల టైం పట్టింది. చూసిరు కదా, మా పిల్లలు అయితే అస్సలు తీయనిత్తలేదు, కారం అని చెప్పంగా కూడా అల్లరి చేస్తున్నారు. ఇటువంటి టైంలోనే పెద్దవాళ్ళు అయితే గుర్తుకొస్తారు కదా, ఇక వాళ్ళు ఎవరైనా పట్టుకుంటే మనకి ఇంత ఇష్టం ఉంటుంది కదా అనిపిస్తుంది. ఇప్పుడైతే తీసుడు అయిపోయింది. ఈ తొడిమెలు ఉన్నాయి కదా, ఈ తొడిమెలు ఆ ఇత్తులు అవి కూడా అస్సలు వేస్ట్ చేయొద్దు. వాటిలోనే పొడి అయితే ఇంకెక్కువ మంచిగా రుచి ఉంటుంది, ఎక్కువ పొడి కూడా అవుతుంది. వాటిని అయితే ఎండ పోసిన, ఇవి ఇట్లనైతే 2 రోజులు మంచి ఎండలు ఎండపోయాలి. చూసిరు కదా, ఎండ పోసిన ఇవైతే ఎండినాయి. ఇక ఎండినాయి అని పట్టించుకొచ్చడానికి అని చెప్పి ఎత్తుతున్నా. ఇప్పుడైతే బాగా కష్టం ఉంటుంది వీటినైతే, ఎండల కారము మస్తు కష్టం ఉంటుంది.
మళ్ళీ మాకు మా పల్లెటూళ్ళలో పట్టింపులు కూడా ఉంటాయి. ఏంటి అంటే అమాసకు పున్నము ఇట్లా చూస్తారు అన్నట్టు. అమాసకు పట్టించుకుంటే ఏం కాదు కానీ పున్నానికి పట్టించుకోవద్దు, పున్నానికి పట్టించుకుంటే పురుగు పడుతుంది అని అంటారు. ఇంకా టైం చూసుకొని పట్టించుకోవాలన్నట్టు. ఇక అవైతే పట్టించుకొచ్చినాక కూడా కారం పట్టించుకొచ్చినాక కూడా ఒక 3 రోజులైతే ఉల్లార పోసిన మొత్తము. 3 రోజుల దాకా అసలు ఇక కారం ముట్టలేను. మంచిగా అట్లా క్లాత్ వేసి మంచిగా ఉల్లార పోసిన. ఉప్పు అయితే తొందరగా కలపద్దు, కనీసం ఒక వారం రోజులైనా టైం తీసుకోవాలి. ఒక 5 రోజులన్నా వారం రోజులన్నా మంచిగా ఉల్లార పోసినాక గప్పుడు ఉప్పు కలపాలి. ఎందుకంటే పురుగు పడుతుంది తొందరగా కలిపితే. ఇక ఒకప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే మా వాళ్ళు అవి కొత్తిమీరలు, ఎల్లిపాయలు, జీడి గింజలు అవన్నీ మంచిగా దంచి ఎల్లిపాయలు పొట్టు తీసి అవి అన్నీ మంచిగా ఫ్రై చేసి కారపొడిలో కలిపేటోళ్ళు ఉప్పుతోని. ఎందుకంటే పురుగు పట్టకుండా. కానీ ఇప్పుడైతే అట్లా చేస్తలేరు. అట్లా పోయినసారి అట్లా చేస్తే అయినా కానీ పట్టిందని చెప్పి ఈసారి అయితే నార్మల్గా ఒక ఉప్పే కలిపిర్రు. లాస్ట్ టైం నేనే కలిపినా కానీ పోయిన సంవత్సరం మా చిన్నోడు అప్పుడు 1 మంత్ అంతే. ఇక అందుకోసమే కారం ముట్టరాదని చెప్పి మా సిస్టరే అక్కడ నుంచి కారం ఉప్పు అన్నీ అదే రెడీ చేసుకొని మిరపకాయలు తొడిమెలు అన్నీ ఆమెనే రెడీ చేసి పంపింది అన్నట్టు. ఇక ఈసారి అయితే నేను ఇక ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఇక లాస్ట్ ఇయర్ అయితే ఏమో అయితే ముట్టలేను. ఈ కారం అయితే ఎందుకు తీస్తున్నానంటే తొక్కు పెట్టాలి కదా, ఇప్పుడు తొక్కులు పెడతాం కదా మనం సమ్మర్లో, మామిడికాయ తొక్కు, ఉసిరికాయ తొక్కు, గరికాయ తొక్కు, ఇంకా నిమ్మకాయ తొక్కు, ఏ తొక్కు అంటే ఆ తొక్కు. మా తెలంగాణలో ఎన్ని తొక్కులైనా పెట్టుకుంటారు. ఇక దానికోసమని సప్పటి కారపొడి అయితే పక్కకు తీస్తున్నా. ఉప్పు కలిపింది అయితే మనకు అందాజ తెలియదు కదా, అందుకోసమే ఉప్పు కలపక ముందే ఫస్టే కారం అయితే తీసి పక్కకెట్టేసిన తొక్కు మందమని. ఇక దీనికి నేను 13 కిలోలు అయింది, 15 కిలోల మిరపకాయలకు 13 కిలోలు అయింది. తరుగు పోతుంది, పెరిగితే పెరగచ్చు, చెప్పలేం. ఇక అది మన మిరపకాయలను బట్టి అయితే ఉంటుంది. మాకైతే బెటరే, 13 అంటే బెటర్గానే వెళ్ళినాయి అన్నట్టు కారము. ఇక దానికైతే నేను 8 ప్యాకెట్ల ఉప్పు అయితే అంటే అందాజ చూసుకొని అయితే పోతున్నా. ఉప్పు ఎక్కువ అయితేనేమో మనకు తర్వాత కూరలు వండినప్పుడు మనకు మళ్ళీ ఉప్పు ఎక్కువ కొంచెం ఎక్కువైనా ఇసం అవుతుంది. అదే ఉప్పు తక్కువ అయిందనుకో ఆ తర్వాత కర్రీ వండేటప్పుడు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, తక్కువ అయితేనే బెటరు, ఎక్కువనైతే అస్సలు కావద్దు. ఇక అందుకే చూడుర్రి, నేను పోసేటప్పుడు అయితే మా పెద్దోడు అద్దురా కారం అంటుతుంది అనంగా కూడా అస్సలు వింటలేడు. కారం ముట్టిండు, ముట్టేటప్పుడు ముట్టిండు, ఎంత ఒర్రినా పట్టించుకోలేడు. తర్వాత ఒక గంట సేపు ఏడిచిండు కంట్లో కారం పడ్డదని. నేనేం చేయాలి, అది పడుతుందని చెప్తేనేమో వినలేడు.
ఇప్పుడైతే కలుపుతున్నాము. మా చిన్నోడిని అయితే పడుకోబెట్టిన. దీనికి మధ్యలో అయితే ఒక 1 మంత్ అట్లా వచ్చింది. అమాస పున్నాలు ఓంగా ఇది తెచ్చినాక అటు 5 రోజులు వేస్ట్ ఉల్లార పోసినాక, మళ్ళీ పట్టించే ముందు ఉల్లార పోయాలి, పట్టించినాక ఇదంతానైతే ఒక 1 మంత్ అయితే టైం పట్టింది. ఇక ఉప్పు కలిపేసరికి అయితే ఇక ఫైనల్ ఇయ్యాలటికైతే ఉప్పు కలుపుడు అయితే అయిపోయింది. ఇంకా దీన్ని ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకుంటే ఇక 1 ఇయర్ దాకానైతే ఇక యూజ్ చేసుకోవచ్చు మనం. పక్క తడి అది ఇది అయితే ఏమో అంటనీయద్దు, ఎందుకంటే తొందరగా ఖరాబ్ అవుతుంది, సంవత్సరం దాకా ఉండేది కదా. ఇక అందుకోసమే ఫస్ట్ అవన్నీ కలిపేటోళ్ళం అని చెప్పిన కదా ఎల్లిపాయలు ఇట్లా. ఇప్పుడైతే ఏం కలుపుతలే, వట్టి ఉప్పే కలుపుతున్నాం. ఇంతే దోస్తులు వీడియోనైతే. ఇక మా పల్లెటూళ్ళల్లో ఇట్లా చేసుకుంటాము సంవత్సరానికి సరిపడా పనులు. ఇంకా దీంతోనే అయిపోలేదు, ఇంకా తొక్కు పెట్టాలి, ఇంకా పసుపు పట్టేయాలి, ఇంకా పప్పులు ఎల్లిపాయలు ఇంకా బాగున్నది పని. అవన్నీ అయితే ఇక రోజొకటి రోజొకటి అయితే వేయాలి. మేమైతే ఇట్లా చేసుకుంటాము. మీరు మీ సైడ్ ఎట్లా చేసుకుంటారు? పురుగు పట్టకుండా మీరు ఏం చేస్తారు? ఏమన్నా మీకు తెలిసినవి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యరు దోస్తులు, ఓకేనా? ఈ వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకూడదు దోస్తులు. ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, వ్యూస్ ఒక 100 వ్యూస్ పోతే ఒక్క 2 లైక్లు వస్తున్నాయి, అసలు ఒక కామెంట్ కూడా వస్తలేదు. వీడియోస్ ఎట్లా చేయాలో కూడా అర్థమవుతలేదు. మీరు ఒక్క వీడియో కూడా రెస్పాన్స్ అవుతలేదు. ప్రతి వీడియోలో చెప్తున్నా, ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో మంచిగా లేకపోతే మంచిగా లేదని చెప్పినా నేను ఏమనుకోను, కానీ కొంచెం ఎట్లాంటి వీడియోస్ చేయాలో నాకైతే అర్థమవుతలేదు. కొంచెం సపోర్ట్ చేయరు దోస్తులు, ఓకేనా? Thank you for watching, bye.